హాయ్ అండి, ఈరోజు టేస్టీ టేస్టీ మటన్ బిర్యానీ చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపెడతాను. కేజీ మటన్ తీసుకున్నాను. ఇందులో కొన్ని వాటర్ పోసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొన్ని కొన్ని వాటర్, కొద్దిగా ఒక స్పూను ఆయిల్ వేసి ఒక విజిల్ మాత్రం, ఒకే విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రైస్ తీసుకొని కడిగి పక్కన పెట్టుకుందాం. ఒక 1 అవర్ నానాలి కదా. కేజీ మటన్కి కేజీ రైస్ తీసుకున్నాను. మటన్లో మసాలా వేసుకోవడానికి ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా చుంచి వేసుకొని మిక్సీ పట్టుకోవాలంతా. ఇందులోనే కొద్దిగా గరం మసాలా, సాజీరా, ఒక 4 లవంగాలు, 2 యాలకులు, మిరియాలు, ఒక 4 మిరియాలు, మరియు అల్లం వెల్లుల్లి, అల్లం ప్లస్ వెల్లుల్లి ఫ్రెష్గా వేసుకుంటే ఏంటంటే బిర్యానీ టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చపచ్చగానే, మెత్తగా కాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే బిర్యానీలో ఉడికిపోతుంది కదా, అంతే. ఆనియన్ బ్రౌన్గా వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇలా బ్రౌన్గా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, బిర్యానీ ఆకు అంతా కడిగి పక్కన పెట్టుకుందాం. ఒక విజిల్ వచ్చింది, సరిపోతుంది. ఒక 4 నిమ్మకాయల్ని రసం పిండి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఉడికించుకున్న మటన్ని బిర్యానీ చేసుకునే బౌల్లో వేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మరసము, రుచికి సరిపడా కారము, సాల్ట్. ఒకసారి ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే అర్థం కాదు కదా, ఒకసారి అన్నీ వేసి కలుపుకున్నాక మళ్ళీ ఏమన్నా సరిపోకపోతే వేసి పెట్టుకోవచ్చు. మనం ముందుగా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా, గరం మసాలా, కొన్ని గరం మసాలాలు వేసి ఆ పేస్ట్ను కూడా ఇందులో వేయాలి.
అలాగే మనం హోల్ గరం మసాలా మిక్సీ పట్టకుండా ఇవన్నీ దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా ఆకు, బిర్యానీ ఫ్లవరు అండ్ ఇంకేమంటారు జాజికాయ, అవన్నీ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఫ్రెష్ పెరుగు ఒక 4 స్పూన్లు వేసుకోవాలి. పెద్ద స్పూన్లు, టీ స్పూన్లు కాదు, మనం పెరుగు వేసుకునే స్పూన్ వేసుకుని ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. అంతా ముక్కకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు పుదీనా, కొత్తిమీర ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా వీటిపైన వేయాలి. వేసి ఒక 15 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టాలి. అక్క ఏంటి 15 మినిట్స్ అంటున్నావు, చికెన్కి అయితే 1 అవర్ కదా, ఇదెందుకు 15 మినిట్స్ అని డౌట్ వస్తే, మనం ఆల్రెడీ ఒక విజిల్ పెట్టుకున్నాం కదా, మటన్ తొందరగా ఉడికిపోదు అనే ఉద్దేశంతో ఒక విజిల్ పెట్టుకున్నాం కాబట్టి 15 మినిట్స్ నానితే ముక్కకు పట్టిపోతుంది, సరిపోతుంది టైం. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కూడా సగం వరకు వేయాలి. మళ్ళీ మిగతావి రైస్ పైన వేయాలి, అందుకని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా కలుపుకొని 15 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఆనియన్ వేయించుకున్న ఆయిల్ కూడా ఇందులో వేసేయాలి. ఒక 2 స్పూన్ల నెయ్యిను, మిగతాది నూనెతో ఆనియన్ వేయించినాను, ఆయిల్ కూడా ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు రైస్ పెట్టుకున్నాను. రైస్ 70% ఉడకాలి. ఉడికేంత వరకు వెయిట్ చేద్దాం. రైస్ ఉడికింది, 70% ఉడికింది. ఇది పక్కన పెడదాం. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఈ బిర్యానీది, ఇది పెట్టుకొని ఈ రైస్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మటన్ బిర్యానీ అంటే భయం అవుతుంది కదా, అబ్బా పాడైపోతుందేమో, రాదు, ఉడుకుతుందో లేదో, చికెన్ బిర్యానీ అయితే ఈజీ అనుకుంటాం అందరం రానప్పుడు. వచ్చిన తర్వాత చాలా ఈజీ. మనం ఈ రోజులలో హోటల్లో మటన్ బిర్యానీ తినలేం కదా, అంటే తినలేము అంటే అనుమానము, నాకైతే అనుమానం, మిగతా వాళ్ళకి ఏంటో నాకు తెలియదు. కానీ నేను అస్సలు హోటల్కి వెళ్తే మ్యాక్సిమం హోటల్ ఫుడ్ తినను. తినాల్సి వచ్చినప్పుడైతే చికెన్ బిర్యానీ are చికెన్కి ప్రియారిటీ ఇస్తా, మటన్ అస్సలు తినను. ఇలా అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని ముందుగా మనము ఇందాక చేసి పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ కర్రీలో మనం మ్యారినేట్ చేసుకున్న దాంట్లో హాఫ్ వేసుకున్నాం. ఇప్పుడు దీనిపైన హాఫ్ వేసుకుని అలాగే పసుపు వాటర్ చెప్పాను ఇంతకు ముందు కూడా, నేను ఫుడ్ కలర్ వాడను, కంప్లీట్గా ఫుడ్ కలర్ అవాయిడ్ చేస్తా కాబట్టి పసుపులో కొద్దిగా పాలు పోసుకొని కలుపుకుంటే చిక్కగా అవుతుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. దీనిపైన కొత్తిమీర ఇలా వేసి ఇంకా సన్నని మంట మీద 1 అవర్ పాటు ఉడికించుకోవడమే అంతే. మూత పెట్టుకొని 1 అవర్ వదిలేసేయాలి ఇక చిన్న మంట మీద. చూద్దామా మూత తీసి. వావ్, వేడి వేడి మటన్ బిర్యానీ రెడీ అయింది. చిటికలో అవుతుందని అయితే చెప్పా, మొత్తం ప్రాసెస్ 2 అవర్స్ పడుతుంది, కానీ ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. ఎంత బాగా పుల్లలు పుల్లలు అయింది కదా. ఇది ఈజీ మటన్ బిర్యానీ ఇంట్లో చేసుకునే విధానము చూపెట్టినాను. ఒకవేళ ఇది నిజంగానే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముక్కు ఉడికిపోయింది, అందుకే ఒకసారి మీకు చూపెడదాం ముక్కు ఉడికిందా లేదా. ఈజీగా ఉడికిపోయింది చూడండి, కాలుతుంది, ఉడికిపోయింది. ఓకేనా? Thank you.